స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధిర్మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛా భయక్రోధో యస్సదా ముక్త ఏవ సః. ఎవరైతే బయటనున్న శబ్ద స్పర్శాది విషయముల గురించి చింతన చేయకుండా వాటిని బయటికి పారద్రోలి చూపును కనుబొమ్ముల మధ్యన నిలిపి ఉంచి నాసికాపుటమునందు సంచరించు ప్రాణాపాన వాయువులను సమానంగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి కోరిక, భయము, క్రోధములు లేనివాడై మోక్షాసక్తుడై మననశీలుడై ఉండునో అటువంటి వాడెప్పుడూ ముక్తుడే అవుతాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. చూసిన విషయములు, విన్న విషయముల యొక్క క్షేత్రము బయటనున్న ప్రపంచమే. జీవుని లోపలున్న హృదయ క్షేత్రంలోకి బయటనున్న విషయాలను జ్ఞాని లోపలికి రానివ్వడు. ఒకవేళ వచ్చినా జ్ఞాని బాగా ఆలోచించి బయట నుండి వచ్చిన విషయాలు బయటనే ఉండాలి అని బాగా నిశ్చయించి బయట నుండి లోపలికి వచ్చిన విషయాలను ప్రయత్నంతో బయటికి గెంటి వేస్తాడు. అజ్ఞాని బయటి విషయాలను స్వేచ్ఛగా లోపలికి రానిస్తాడు. తద్వారా అనవసరపు విషయాల గురించి తలచుకుంటూ బ్రతికి ఉన్నంత కాలము కష్టపడుతూనే ఉన్నాడు. కాబట్టి జ్ఞాని ఇంద్రియముల వల్ల, మనస్సు వల్ల కలుగుతున్న అన్ని అనవసరపు విషయాలను హృదయంలోనికి రానివ్వకుండా ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటాడు. ఈ విధంగా బయట చూసిన విషయాలను, విన్న విషయాలను ఆపివేసిన వాడు ధ్యాన నిష్ఠతో దృష్టిని కనుబొమ్మల మధ్యన నిలుపును. దీనిని ఖేచరీ ముద్ర అంటారు. కళ్ళు తెరిచి ధ్యానం చేస్తే చుట్టూ ఉన్న వస్తువులు కనపడటం వల్ల ధ్యానమునకు అంతరాయం కలుగుతుంది. కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే నిద్రపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జ్ఞాని ధ్యానం చేసేటప్పుడు చూపును కనుబొమ్మల మధ్యన నిలిపి ధ్యానం చేస్తూ ఉంటాడు. కొందరు నాసికాగ్రమున, కొందరు హృదయస్థానంలో, మరికొందరు సహస్రార చక్రంలో కూడా దృష్టిని నిలిపి ధ్యానిస్తూ ఉంటారు. ఎవరికి ఏ విధంగా అనుకూలమైతే ఆ విధంగా ధ్యానం చేసుకొనవచ్చును.
చిత్తము బయట విషయాలపైకి పరిగెత్తకుండా ఉండటమే ముఖ్యము. సామాన్యముగా మనుషులందరూ ఊపిరిని సమానంగా ప్రవహించకుండా ఉంటారు. ప్రాణాయామం చేయటం వలన ప్రాణాపాన వాయువులను క్రమపద్ధతిలో ప్రవహించేటట్లు చేయటం వలన ఆరోగ్యమునకు, చిత్తము ఏకాగ్రతకు కూడా ఉపయోగపడుతుంది. ప్రాణమునకు మనస్సునకు అత్యంత సన్నిహిత సంబంధం ఉన్నది. ఒకదానిని సరైన పద్ధతిలో ఉంచినప్పుడు రెండవది సరిగ్గా ఉంటుంది. కాబట్టి అతి సూక్ష్మమైన మనస్సును నిగ్రహించటం వలన కొంత సహాయకారిగా ఉండుటకు ప్రాణాయామమును శాస్త్రముల యందు విధించిరి. అందువల్ల ఊపిరిని సమానంగా ప్రవహింపచేయటం వల్ల మనస్సు చపలత్వమును వదిలి ఏకాగ్రతను పొందును. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి వీటన్నింటినీ సాధకుడు తన అదుపులోనే ఉంచుకొనవలెను. అవి చెప్పినట్లు తను ప్రవర్తించకూడదు. తాను చెప్పినట్లే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి నడుచుకోవాలి. ఇదే ఇంద్రియ నిగ్రహం. అజ్ఞాని వాటికి దాసానుదాసుడై ప్రవర్తిస్తాడు. జ్ఞాని వాటిని నిగ్రహించి తన వశము చేసుకుంటాడు. నిజానికి తాను వాటన్నింటికీ పైన ఉన్న ఆత్మయే కాని వాటన్నింటికీ లోబడి ఉన్న దాసుడు కాదు అన్న నిజాన్ని తెలుసుకొని అభ్యాస వైరాగ్యము ద్వారా విచారణ చేసి ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని స్వాధీనం చేసుకొనవలెను. భగవంతుని దర్శనము కాలేదని రాత్రింబవళ్ళు బాధపడే మహనీయులు ఎందరో ఉన్నారు. అటువంటి వారే మోక్షపరాయణులు. అటువంటి వారు ముక్తి సాధనలను శ్రద్ధాభక్తులతో ఆచరిస్తూ ఉంటారు. కామము, క్రోధము, భయము ఈ మూడు దుర్గుణములు వదిలిపెడితేనే హృదయం నిర్మలంగా మారిపోతుంది. ఈ సాధనలను పాటించిన మరుక్షణమే మనిషి ముక్తిని పొందునని భగవానుడు అభయమిచ్చెను.